మన రిజర్వేషన్ల మీద, మన నాలెడ్జ్ మీద మనకి తెలివి లేదని, మనకి ప్రతిభ లేదని, బాబాసాహెబ్ రిజర్వేషన్లు పెట్టడం వల్లనే మనకి జాబ్స్ లేకపోతే భారతదేశంలో ముందుకు వచ్చామని ఇలాంటివన్నీ వాళ్ళు అంటున్నప్పుడు నేను చాలా వేదన, ఆవేదన చెందా. అవి ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఒక చిన్న కవిత రాసుకున్నా. మనల్ని ఇలా తెలివి తక్కువడు, మనల్ని ఇలా అంటం వల్ల మన పూర్వీకులందరూ గుర్తొచ్చారు. బలిచక్రవర్తి గుర్తొచ్చాడు. బలిచక్రవర్తిని వామనుడు తల మీద కాలేసి పాతాళానికి తొక్కేస్తాడు. పాతాళానికి వామను వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేస్తాడు. బలిచక్రవర్తిని ఒక్కడనే తొక్కడు, బలిచక్రవర్తిని సింహాసనంతో కలిపి పాతాళానికి తొక్కేస్తాడు. అంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మన సింహాసనాన్ని తొక్కేయటం. ఆ తరువాత మన కింగ్, ఏన్షియంట్లో మన కింగ్ త్రిశంకుడు, త్రిశంక మహారాజు ఉన్నాడు. త్రిశంకుడు అన్ని పుణ్య కార్యక్రమాలే, అన్ని సత్యం, పుణ్యం, నీతి, నిజాయితీతో బ్రతికి స్వర్గానికి వెళ్తాడు. స్వర్గానికి వెళ్తే అక్కడ స్వర్గంలో కులపిచ్చి, అరే రే రే ఈ అంటరాని కులానికి సంబంధించిన త్రిశంకుడు స్వర్గానికి వచ్చాడే అని అందరూ కలిసి అక్కడి నుంచి ఈయన్ని కిందకి నెట్టేస్తారు. కిందకి తోసేస్తే మనోడు కిందకు వస్తాడా? రాడు. మనోడు మధ్యలో మన కోసం ఒక స్వర్గాన్ని నిర్మిస్తాడు. ఫర్ your kind information, మనకి నరకం లేదు. ఎందుకంటే అంతా నీతి నిజాయితీలతో ఉంటాం కనుక మన పెద్దలు మనకు ఒక స్వర్గం కట్టేశారు. దాన్ని త్రిశంకు స్వర్గం అంటారు. ఆ తరువాత కాళిదాసు నాలుక మీద కాళికా శక్తి బీజాక్షరాలు లిఖిస్తుంది. కాళికా శక్తి అదృశ్యమై వెళ్ళిపోయింది, కాళిదాసు వెళ్ళిపోయాడు. ఈ బీజాక్షరాలు లిఖించిన బలపం కింద పడింది. ఆ బలపాన్ని ఎవరు తిన్నారు? నేనే. అటు తర్వాత ఇంకా కొన్ని ప్రతీకలు నాకు గుర్తొచ్చినాయి.
కృష్ణుడు నరకాసురుణ్ణి వధించడానికి యుద్ధభూమికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు తన భార్యని తీసుకెళ్తాడు. తన భార్యని ముందు పెట్టుకుని ఇతను దొంగతనంగా బాణం వేసి అతన్ని చంపేస్తాడు. అసలు మొత్తం ఈ దేశంలో మానసికంగా కానీ శారీరకంగా కానీ శ్రమపడే జాతులు మనవే. ద్రోణుడు విలువిద్య గురించి చాలా గొప్పగా చెప్పటం, రణభూమి నుంచి పారిపోయిన వాళ్ళ గురించి చెప్పటం, వీటన్నిటి మీద నాకు ఆవేదన చెంది ఒక కవిత రాసుకున్నా. పాతాళానికి తొక్కినా బాగుండేది, బలిచక్రవర్తి సింహాసనం ఉంది. ఆకాశానికి విసిరినా బాగుండేది, త్రిశంకుడి స్వర్గం ఉంది. భూమి మీదే మరీ నీచంగా ఉంది, ఊపిరాటంలా ఒక్కబోస్తుంది. ఆదివాసిని నేనే, అనాథను నేనే, నుదుటి రాతను నేనే, పిడి బాకును నేనే. చేతగాని వాణ్ణి కాదు, చావలేని వాణ్ణి కాదు, చావను నేను. నెత్తురు మండుతుంది, పచ్చర పిడి బాకుంది, చెక్కుతా భారతం వారు నుదుటి రాత కొత్త ఉలితో. బందాడుతున్నప్పుడే నేను బందాడుతున్నప్పుడే కాళిదాసు నాలుగుపై బీజాక్షరాలు లిఖించిన కాళికా శక్తి బలపం తిన్నా. బందాడుతున్నప్పుడే కాళిదాసు నాలుగుపై బీజాక్షరాలు లిఖించిన కాళికా శక్తి బలపం తిన్నా. అక్కడి నుండి మనల్ని ఒక్కొక్కరిని ఎలా హతమారుస్తూ వచ్చారు అంటే, వాళ్ళు కొన్ని ఆ ఈ దిక్కుమాలిన టెక్నిక్స్ అన్ని ఉపయోగించి ఉపయోగించారు. వాటిని కూడా చెప్పుకుంటూ వచ్చా. చారెడు గుడ్డతో సిగ్గు దాచుకునే తల్లిదా, చీరకుంగు జారేసి నరకాసురుణ్ణి వధించిన బామదా, వంగి నాటేస్తున్న తల్లుల్ని తొంగి చూసే వాళ్ళదా ప్రతిభ? మా నాలుక తెగ్గొస్తే మా నాలుకలు తెగ్గొస్తే మొండి నాలుక చివ్వి చిత్రిక పట్టి వాక్కుకి వయ్యారాలు నేర్పించి నర్తించి నాట్యమాడించిన వాణ్ణి. చెవుల్లో సీసం కరిగించి పోస్తే నా నరాలే ధ్వనితరంగాలకు నిలయంగా, నీవు నా కళ్ళు పొడిపిస్తే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని జీవించి ఈ దేశానికి జీవం పోసిన వాణ్ణి. ద్రోణుడి బాణం వాడిని చెంకిస్తున్నా, ద్రోణుడి బాణం వాడి పొదను చెంకిస్తున్నా, బరిలోకి దిగకుండా బొటనేళ్ళు నరికి బరిలోకి దిగకుండా, అంటే కర్ణుడికి బరిలోకి దిగకుండా ఎన్నాళ్ళు కాపాడుకుంటారు వెధవల ప్రతిభని? అర్జునుడు వెధవని నేను ఎందుకంటాను? విలువిద్య నేర్పిన గురువు నదిని. అర్జునుడు వెధవని నేనెందుకంటాను? విలువిద్య నేర్పిన గురువు నదిని. అసలు రామాయణం నుండి రాజ్యాంగం వరకే నేను లేకుండా ఏముంది? సిగ్గు లేకపోతే సరే నన్ను ప్రశ్నించటానికి, నా మేధస్సుని నిలదీయటానికి. ప్రతిభావంతుణ్ణి నేను. పగ నాకు తెలియదు, అయినా ప్రతీకారం తప్పదు. జై భీమ్.